సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త Bobbepalli Suresh Naidu Jalagareddy two point zero version పై మాట్లాడుతూ Jagan Reddy one point zero వర్షన్తో పదకొండు సీట్లకు పరిమితమై పార్టీని, పార్టీలో ఉన్న నాయకులను వెళ్లిపోకుండా ఎలా కాపాడుకోవాలో అర్థం కాని స్థితిలో, ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేయాలనుకున్నాడో అర్థం కాని స్థితిలో మతి భ్రమించి మాట్లాడుతున్నాడా, లేకపోతే ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను జలగలా పీల్చినట్టు రక్తంతో కూడా పీల్చేసి నేడు చాణక్య శబ్దాలు చేస్తున్నాడు. అంటే నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. ఇప్పటికైనా సరే సిగ్గు తెచ్చుకొని మాట్లాడవలసిన జగన్ రెడ్డి ఇప్పటికీ కూడా రాష్ట్రానికి నేను చేస్తాను అని చెప్పకుండా నా వైసీపీ కార్యకర్తలు జోలికి వస్తే నేను ఊరుకోను, నా వైసీపీ కార్యకర్తల వెంట్రుక కూడా పీకలేరు, నేను ఇక నా కార్యకర్తల గురించి పట్టించుకుంటాను అని మాట్లాడుతున్నాడు. అంటే ఎప్పటికీ కూడా రాష్ట్రం గురించి గాని, రాష్ట్ర ప్రజల గురించి గాని, రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి గాని, యువత గురించి గాని పట్టించుకుంటాను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను అనేటటువంటి విషయాన్ని ఇప్పటికీ కూడా స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. అంటే ఇటువంటి వ్యక్తి, ఇటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రానికి అవసరమా అని ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారం. శంకర్ గారు ఏదైతే రోబో టూ పాయింట్ ఓ వర్షన్లో చిట్టి రజనీకాంత్ను పెట్టి మూవీ తీస్తే, ఇటీవల రెండు రోజుల క్రితం ఏదైతే జలగ్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని రక్తంతో కూడా జలగలాగా పట్టి పీల్చేసినటువంటి జలగ్ రెడ్డి టూ పాయింట్ ఓ వర్షన్లో మేము వస్తున్నాం అని చెప్పి, కొత్త వర్షన్లో వస్తున్నామని చెప్పి పాపం ఆయన ఏదో హడావిడి చేసి మీడియా సమావేశం పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వెంట్రుకలు కూడా చూడండి ఎట్ట నిగుడుకో ఉన్నాయో. ఆయన చెప్పింది ఏంటంటే, మా కార్యకర్తల వెంట్రుక కూడా పీకలేరు అని. అందుకే నేను నిలబెట్టుకో ఉన్నాడు వెంట్రుకలు పీకనాటికి. కూటమి ప్రభుత్వం వెంట్రుకలు పీకనాటికి కాదు, రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేసింది. రాష్ట్ర అభివృద్ధి కోసం, పంచాయతీల అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం, రాజధాని నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేశారు. జగన్ రెడ్డి, జలగ రెడ్డి నీకే చెప్తున్నది, నువ్వేదో పదకొండు సీట్లకి పరిమితమైపోయి ఈరోజు ఏం మాట్లాడాలో తెలియక నీ వైసీపీ పార్టీ ఖాళీ అయిపోయి అందరూ కూడా ప్రాణభయంతో గుప్పెట్లో ప్రాణాలను పెట్టుకుని వెళ్ళిపోతున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, నువ్వు వన్ పాయింట్ ఓ వర్షన్లో గులకరాయితో వచ్చావు రాష్ట్రంలోకి మళ్ళీ. కానీ రాష్ట్ర ప్రజలు నీ మాటను నమ్మలా కాబట్టే నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన రాష్ట్ర ప్రజలు నువ్వు అర్హుడు కాదు అని చెప్పి నిన్ను పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. టూ పాయింట్ ఓ వర్షన్లో రేపు మళ్ళీ జరగబోయే ఎన్నికలలో నువ్వు కావచ్చు, నీ కార్యకర్తలు కావచ్చు, నీ నాయకులు కావచ్చు, ఎవరు కూడా పోటీ చేసేదానికి కూడా ముందుకు రారు. ఈ విషయం నీ వర్షంలో ఉంది. అదేవిధంగా ముందస్తుగానే ఏదైతే ఏటు ముద్దాయి విజయసాయిరెడ్డి టూ పాయింట్ ఓ వర్షన్లో ఉన్నాడనేటువంటి విషయం లీక్ అయిందేమో పేపరు, అందుకనే ఆయన ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని, అయ్యా నాకు ఆస్తులేవు లేవు, నాకుండేది నాలుగిళ్లే అని చెప్పి మొత్తం నీకు అప్పచెప్పేసి ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బతుకుంటే బలుసాకు అమ్ముకొని బతుకోవచ్చు అని చెప్పి ముందుగానే రిజైన్ చేసి రాజీనామా చేసి బయటకు వచ్చేసినటువంటి పరిస్థితులు మనం ఇటీవల చూసాం. నీకు అనుచరుడు నీకు అనుచరుడు నువ్వు అన్నా అని పిలుచుకునే వ్యక్తి, నువ్వు సంపాదించినటువంటి వేల కోట్ల రూపాయల అవినీతిలో ఏటు ముద్దాయిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డే ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని బయటకు వచ్చేసాడంటే ఈ టూ పాయింట్ ఓ వర్షన్ మరి నీ కుటుంబంలో వాళ్ళకి ఏమైనా muhurtham పెట్టావా, లేదంటే నీ పార్టీకి సంబంధించినటువంటి బడా నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏమైనా muhurtham పెట్టి మళ్ళీ గెలవాలనుకునేటువంటి ఆలోచనతో ఉన్నావేమో. కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఇంచు కూడా కదిలించలేవు. రెండో విషయానికి వస్తే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు నువ్వు రాష్ట్రానికి రాజకీయానికి పనికి రావనేటువంటి ఆలోచనతోనే కనీసం పాస్ మార్కులు కూడా లేకుండా, ప్రతిపక్షంలో కూడా లేకుండా పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం జగన్ రెడ్డి, జలగరెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ పదకొండు మంది ఎమ్మెల్యేలతో పోయి అసెంబ్లీలో కూర్చొని ఒక్కరోజైనా సరే నువ్వు మాట్లాడు, నీ ఎమ్మెల్యేల చేత మాట్లాడిచ్చు, అప్పుడు నీ టూ పాయింట్ ఓ వర్షన్ పనిచేస్తుందా లేదనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారు. అంతేగాని నువ్వు ఏదో ఉక్రోషంతో నీకు తెలుగు మాట్లాడడం రాదు, ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, నీకు తెలిసిందల్లా కోడి కత్తితో రాజకీయం చేయాలని చూసావు, గొడ్డల పోటుతో రాజకీయం చేయాలని చూసావు, చివరికి గులకరాయితో కూడా రాజకీయం చేయాలని చూసావు. కానీ మూడో వర్షంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా టక్కని కళ్ళు తెరిచి నువ్వు ఎంత డేంజరస్సో అర్థం చేసుకునే నిన్ను ఎందుకు పనికిరాని విధంగా కూర్చోబెట్టారు.
నేడు ఎగ్జామ్ రాసేటప్పుడు పిల్లలందరికీ కూడా పాస్ మార్కులు అనేటివి ఉంటాయి. మరి ఆ పాస్ మార్కులు కూడా నీకు వేయలేదు రాష్ట్ర ప్రజలంటే నువ్వు రాజకీయాలకు పనికిరావు అనేటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి తట్టిలేపారు. నీ వర్షన్ వన్ పాయింట్ ఓ వర్షన్లో పాపం విజయమ్మకు muhurtham పెట్టావు. ఆమె టైం బాగుంటే తప్పించుకొని రాష్ట్రాన్ని కూడా వదిలి వెళ్ళిపోయింది, కూతురు దగ్గరికి చేరింది ప్రాణభయంతో. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టే జగన్ రెడ్డి నీ కార్యకర్తలు ఎంటుకలు బేకనాటుకో లేదంటే నీ కార్యకర్తల గురించి ఆలోచించడానికో కూటమి ప్రభుత్వానికి సమయం లేదు. కూటమి ప్రభుత్వం నిధులను తీసుకువచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేదానికి మాత్రమే ఉంది. కాబట్టి నీ కళ్ళబొల్లి మాటలు వినే పరిస్థితి లేదు. నువ్వు ఈ టూ పాయింట్ ఓ వర్షన్తో నువ్వు ప్రజల్లోకి వచ్చేది లేదు. నీ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నువ్వు రాష్ట్రానికి ఏం చేసావో ఒక్కసారి చెప్పాలనంటే చెప్పలేని పరిస్థితుల్లో నువ్వు ఉండావు, నీ కార్యకర్తలు ఉండారు. ఇదే nellore జిల్లాలో చివరికి నీ వైసీపీ పార్టీకి మిగిలింది ముగ్గురే. ఆ ముగ్గురు కూడా ఎటు వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచనతో తరతరలాడుతూ ఉన్నారు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకో. చివరికి మిగిలేది నువ్వు ఒక్కడవే. నువ్వొక్కడో కూడా ఎక్కడుంటావు తెలుసా? శ్రీకృష్ణ జన్మస్థలంలో ఉండబోతున్నావు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ two point O version జలగరెడ్డికి చెప్తా ఉన్నాం.